5. శ్రీరామకృష్ణుల నిస్వార్థ ప్రేమ, నరేంద్రనాథ్. నరేంద్రనాథ్ ఎంతో అరుదైన ఉదాత్త సంస్కారాలతో జన్మించాడు. శ్రీరామకృష్ణులను దర్శించడానికి మునిపే అతడు పొందిన అసామాన్య అనుభూతులు ఈ విషయాన్ని రూఢి చేస్తాయి. అందుకు కొన్ని ఉదాహరణలను ఇక్కడ పొందుపరుస్తున్నాం. నరేంద్రుడు ఇలా చెప్పేవాడు: నిద్రించడానికి కళ్ళు మూసుకోగానే భ్రూమధ్యంలో ఒక అద్భుతమైన జ్యోతి బిందువును జీవిత పర్యంతంగా కాంచేవాణ్ణి. ఆ జ్యోతిలో ఏర్పడే వివిధ మార్పులను శ్రద్ధగా గమనించేవాణ్ణి. ఆ జ్యోతిని స్పష్టంగా చూడాలనే ఉద్దేశంతో నేను బోర్లాగా పడుకోనేవాణ్ణి. ఆ అసాధారణ జ్యోతి బిందువు రంగులు మారుస్తూ పరిమాణంలో పెద్దదవుతూ కానవచ్చేది. క్రమంగా ఆ బిందువు బంతి పరిమాణానికి పెరిగి చివరకు పగిలిపోయి నా ఆపాదమస్తకాన్ని ధవళకాంతితో కప్పివేసేది. అలా జరగగానే నేను బాహ్య స్మృతిని కోల్పోయి నిద్రలోకి జారిపోయేవాణ్ణి. అందరూ అదేవిధంగా నిద్రించేవారు అనుకునేవాణ్ణి. చాలా కాలం అదే అభిప్రాయంలో ఉండిపోయాను. పెరిగి పెద్దవాడిని అయ్యాక ధ్యానం అభ్యసిస్తున్నప్పుడు కళ్ళు మూసుకోగానే ఆ జ్యోతి బిందువు నా ముందు ప్రత్యక్షం అయ్యేది. అప్పుడు నా మనస్సును దాని మీద ఏకాగ్రపరిచేవాణ్ణి. మహర్షి దేవేంద్రనాథ్ గారి ఉపదేశానుసారం ఆ రోజుల్లో నేను కొందరు మిత్రులతో నిత్యం ధ్యానం అభ్యసించేవాణ్ణి. మాలో మేం మా కలిగిన అనుభూతులు, దర్శనాలను గురించి మాట్లాడుకునేవారం. ఆ సందర్భంలోనే వారెవరికీ అటువంటి జ్యోతి దర్శనం కలగలేదని, వారెవరూ ఆ రీతిలో నిద్రపోయేవారు కారని నేను తెలుసుకున్నాను. చిన్ననాటి నుండి కొన్ని సమయాల్లో నేను ఒక వస్తువునో, ప్రదేశాన్నో లేదా వ్యక్తినో చూసినప్పుడు దానితోనో లేదా ఆ వ్యక్తితోనో నాకెంతో పూర్వపరిచయం ఉన్నట్లు తోచటం కద్దు. అంతకు పూర్వమే దానిలో లేదా ఆ వ్యక్తినో చూసినట్లు నాకు అనిపించేది. ఇలా తరచుగా జరిగేది. బహుశా అప్పుడు నేను మిత్రులతో కలిసి ఏదో ఒక చోట ఏదో అంశం గురించి చర్చిస్తూ ఉండి ఉంటాను. ఆ సమయంలో ఎవరో ఏదో వ్యాఖ్యానించగానే తక్షణమే, హా, ఈ అంశం మీదే వాళ్లతో ఈ ఇంట్లో చాలా కాలం క్రితం ముచ్చటించాను, ఇదే వ్యక్తి ఆ సమయంలో ఇలాగే వ్యాఖ్యానించాడు అనే విషయం గుర్తుకొచ్చేది. ఎప్పుడు ఎక్కడ వాళ్లతో ఆ విధంగా మాట్లాడానో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాను, కానీ స్ఫురణకు రాలేదు. పునర్జన్మ సిద్ధాంతం గురించి తెలిసినప్పుడు బహుశా ఆ ప్రదేశాల, ఆ వ్యక్తులతో గత జన్మల పరిచయం ఉండి ఉంటుందని, కొన్ని సమయాల్లో ఆ విషయాలు పాక్షికంగా గుర్తుకు వస్తూ ఉండవచ్చునని అనుకునేవాడిని. ఆ తరువాత అటువంటి నిర్ణయానికి రావడం యుక్తియుక్తం కాదని గట్టి నమ్మకం ఏర్పడింది. నేను జన్మించడానికి పూర్వమే ఈ జన్మలో పరిచయస్తులు కాబోయే వారిని ఏదో విధంగా చూసి ఉంటానని, నేను జన్మించిన తరువాత అప్పుడప్పుడు వారి జ్ఞాపకాలు నా మనస్సులో మెదులుతున్నవని ప్రస్తుతం నాకు అనిపిస్తున్నది.
మేము అతడికి పరిచయస్థులమైన తర్వాత ఈ అసాధారణ అనుభవాన్ని వెల్లడించాడు. కానీ తన జీవిత అంతిమ కాలంలోనే ఆ తరువాతి నిర్ణయానికి రావడం తటస్థించింది. శ్రీరామకృష్ణుల పావన జీవితం, భావపారవశ్యతల గురించి అనేకుల నుండి విన్న తర్వాతనే నరేంద్రుడు ఆయన్ను దర్శించడానికి వచ్చాడు. దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు నరేంద్రుడు కలకత్తాలోని జనరల్ అసెంబ్లీ ఇన్స్టిట్యూషన్ నుండి FA పరీక్షలు రాయబోతున్నాడని ఇంతకు మునుపే తెలిపి ఉన్నాం. ఉదార మనస్కుడు, పండితుడు అయిన హేస్టీ మహాశయుడు ఆ కళాశాల ప్రిన్సిపాల్గా ఉండేవాడు. బహుముఖ ప్రజ్ఞావంతుడు, విద్యార్థుల పట్ల ఆప్యాయతతో మెలిగేవాడు అయిన ఈ ఆంగ్లేయుని నరేంద్రుడు ఎంతో గౌరవించేవాడు. ఒకరోజు ఆంగ్ల సాహిత్యాధ్యాపకుడు హఠాత్తుగా అస్వస్థుడు కావడం వలన FA విద్యార్థులకు సాహిత్యం బోధించడానికి హేస్టీ స్వయంగా వచ్చాడు. వర్డ్స్వర్త్ కవితలను చర్చిస్తూ ఆ కవి ప్రకృతి శోభను ఆస్వాదిస్తూ సమాధి స్థితిలో మగ్నుడైపోవడం గురించి హేస్టీ ప్రస్తావించాడు. విద్యార్థులకు సమాధి స్థితి అంటే ఏమిటో అర్థం కాకపోవడం చూసి వారికి ఆ అవస్థను గురించి సముచితంగా వివరించి చివరకు ఇలా చెప్పాడు. మనోపావనత్వము, ఒక ఫలానా వస్తువు పట్ల గల మనో ఏకాగ్రత ఆ స్థితిని కలిగిస్తాయి. అటువంటి స్థితిని పొందడానికి అర్హులైన వ్యక్తులు ఎంతో అరుదు. సమకాలీనంలో దక్షిణేశ్వరంలో వసిస్తున్న రామకృష్ణ పరమహంస ఆ స్థితిని పొందడం నేను చూశాను. ఆయన ఆ స్థితిని ఒక్కసారి వెళ్ళి చూస్తే సమాధ్యవస్థ అంటే ఏమిటో మీకే అర్థమవుతుంది. ఆ విధంగా హేస్టీ మహాశయుని ముఖత శ్రీరామకృష్ణులను గురించి విన్న తర్వాత శ్రీరామకృష్ణులను మొట్టమొదటిసారి నరేంద్రుడు సురేంద్రుని ఇంట్లో చూశాడు. తరచూ బ్రహ్మ సమాజానికి వెళ్లేవాడు కనుక నరేంద్రుడు అక్కడ కూడా ఆయన్ను గురించి విని ఉండవచ్చు. ఆయన్ను చూసినప్పుడు తనలో మానసికంగా మార్పు వస్తుందని గాని లేదా అద్భుత అనుభూతిని చవిచూస్తానని గాని అతడు కల్లో కూడా ఊహించలేదు. కానీ సంఘటనలు మరో విధంగా జరిగాయి. శ్రీరామకృష్ణులను రెండవసారి, మూడవసారి సందర్శించిన సందర్భంలో కలిగిన అసాధారణ అనుభూతులతో పోల్చినప్పుడు నరేంద్రుడు గతంలో పొందిన అనుభూతులు చిల్లిగవ కూరగావని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. శ్రీరామకృష్ణుల వ్యక్తిత్వ అగాధాలను తరిచి చూడ ప్రయత్నించినప్పుడు అసాధారణమైన అతడి మేధస్సు పరాజయాన్ని చవిచూసింది. ఆ సమస్యకు పరిష్కారం కనుచూపు మేరలో కానరాలేదు. అగ్రాహ్యమైన శ్రీరామకృష్ణుల దివ్యశక్తి మూలంగానే తనకు అద్భుత అనుభూతులు కలిగాయని విశ్వసించకపోవడంలో కించిత్ కారణం కూడా అతడు కనుగొనలేకపోవడమే అందుకు హేతు. దాని గురించి గాఢంగా ఆలోచించే కొద్దీ అతడి విస్మయం మేరమీరసాగింది.
శ్రీరామకృష్ణులను దక్షిణేశ్వరంలో రెండవసారి దర్శించినప్పుడు నరేంద్రుడు పొందిన అద్భుత అనుభూతిని గురించి యోచించిన ప్రతి ఒక్కరూ స్తబ్దులు కావటం అనివార్యం. సుదీర్ఘకాల తపశ్చర్యలు, వైరాగ్యం పాటించిన ఫలితంగా ఒక సామాన్య వ్యక్తి జీవితంలో అటువంటి అనుభూతి కలుగుతుందని శాస్త్రాలు వచిస్తున్నాయి. ఆ అనుభూతి కలిగినప్పుడు ఆ వ్యక్తి పరమానందం చెందడమే కాక గురువులో భగవంతుని అభివ్యక్తీకరణను గాంచి ఆయనకు ఆత్మసమర్పణ చేసుకుంటాడు. నరేంద్రుడు అలా చేయకపోవడంలో అంతగా ఆశ్చర్యపోనక్కర్లేదు. అతడి అసాధారణ ఆధ్యాత్మిక అర్హత అతడు అలా చేయకపోవడానికి కారణం. అతడు ఆధ్యాత్మికతలో సమున్నత శ్రేణిలోని వ్యక్తి కావటం వల్లనే ఆ సమయంలో పూర్తిగా తన్మయత్వంలో మునిగిపోలేదు. ఈ అసాధారణ అర్హత కారణంగానే అతడు తన్ను అద్భుతంగా అదుపులో ఉంచుకోగలిగాడు. పైగా శ్రీరామకృష్ణుల అసాధారణ వ్యక్తిత్వాన్ని, ప్రవర్తనను పరీక్షించడంలోనూ అందుకు కారణాన్ని కనుగొనడంలోనూ ఎక్కువసేపు గడపడం కూడా అందుకు కారణం కావచ్చు. పూర్తిగా శ్రీరామకృష్ణులకు శరణాగతుడు కానప్పటికీ అతడు ఆయన పట్ల ఎంతో ఆకర్షితుడైన అనడంలో ఎలాంటి సంశయమూ లేదు. వారిద్దరూ కలుసుకున్న నాటి నుండి శ్రీరామకృష్ణులు నరేంద్రుని పట్ల ఎంతో ఆకర్షితులైనారు. తమ ఆధ్యాత్మిక జీవితంలో అనుభూతం చేసుకున్న సమస్తాన్ని పరమ అర్హుడైన శిష్యుడు తారసపడగానే అతడికి ప్రసాదించాలనే ఆతుర్తతో ఆ బ్రహ్మజ్ఞాని అయిన గురువరేణ్యుడు ఆరాటం చెందసాగాడు. ఆ తహతహ వర్ణనాతీతం. ఉద్దేశరహితము, స్వార్థరహితము అయిన ఆ ఆరాటం భగవత్ సంకల్పాన్ని నెరవేర్చే ఆత్మారాములైన గురువుల మనస్సుల్లో జనిస్తుంది. ఇటువంటి ఉన్నత మానసిక ప్రేరణకు లోనై జగద్గురువులు అర్హులైన శిష్యులకు జ్ఞానాన్ని అనుగ్రహించి వారిని సమస్త కామనల బంధాల నుండి విముక్తులను చేసి పరిపూర్ణత్వాన్ని సంతరించుకునేలా చేస్తారు. దీనినే శాస్త్రాలు శాంభవి దీక్ష అని పేర్కొంటాయి. మొట్టమొదటిసారి నరేంద్రుడు దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు శ్రీరామకృష్ణులు అతడికి భావపారవశ్యం కల్పించి బ్రహ్మజ్ఞానం సంతరించుకునేలా చేయగోరారనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఎందుకంటే ఇది జరిగిన 3 లేక 4 ఏళ్ల తర్వాత నరేంద్రుడు పూర్తిగా శ్రీరామకృష్ణులను శరణుజొచ్చి పదే పదే తనకు నిర్వికల్ప సమాధి స్థితిని ప్రసాదించమని ప్రార్థించాడు. అప్పుడు ఆయన ఈ సంఘటనను వ్యంగ్యంగా సూచిస్తూ మా సమక్షంలో ఎత్తిపొడుపుగా, ఎందుకు నాకు తల్లిదండ్రులున్నారన్నప్పుడు చెప్పలేదా అని అన్నారు. మరో సందర్భంలో ఆయన అతడితో ఇలా చెప్పారు, ఇలా చూడు, ఒక ఫలానా మనిషి చనిపోయి దెయ్యమయ్యాడు. అతడు సుదీర్ఘకాలం ఏకాకిగా ఉండిపోవటంతో ఒక సహచరుడి తోడు కోసం పరితపించిపోయాడు. ఎవరో ఒక వ్యక్తి ప్రమాదంలో మరణించాడని తెలియగానే తన చిరకాల వాంఛ అయిన తోడు లభిస్తుందనే ఆశతో ఆ ప్రమాదం జరిగిన చోటుకు ఈ వ్యక్తి అంటే దయ్యం ఒక్క పరుగు పెట్టేవాడు. కానీ పాపం ఆ దయ్యానికి నిరాశ ఎదురయ్యేది. ప్రమాదంలో చనిపోయిన మనిషి దెయ్యంగా రూపాంతరం చెందకుండా గంగాజలం అతడి భౌతికాయం మీద చిలకరించగానే అతడు ముక్తుడయ్యేవాడు. కాబట్టి ఈ దెయ్యం నిరాశ నిస్పృహలతో వెనక్కి తిరిగి వచ్చి పూర్వంలా ఏకాకిగానే జీవించసాగింది. తోడు కావాలన్న ఈ దెయ్యం కోరికే ఎన్నటికీ నెరవేరలేదు. నేను కూడా ఖచ్చితంగా అదే స్థితిలో ఉన్నాను. నిన్ను చూడగానే ఈసారైనా బహుశా నాకు తోడు లభిస్తుంది అని అనుకున్నాను. కానీ నువ్వు కూడా నాకు తల్లిదండ్రులు ఉన్నారని చెప్పావు. కాబట్టి ఇప్పటికీ నాకు ఒక సహచరుడు లభించలేదు. ఈ విధంగా శ్రీరామకృష్ణుల నాటి సంఘటనను ప్రస్తావిస్తూ నరేంద్రుడిని ఎగతాళి చేసేవారు. సమాధి స్థితిని పొందబోతున్న తరుణంలో నరేంద్రుడి మనస్సును విపరీతమైన భయం ఆవరించడం గమనించి శ్రీరామకృష్ణులు అతడి మనస్సును ఆ ఊర్ధ్వస్థితికి అధిరోహింపజేసే ప్రయత్నాన్ని అప్పటికి విరమించారు. అయినప్పటికీ శ్రీరామకృష్ణుల మనస్సును సందేహ మేఘాలు ఆవరించాయి. గతంలో తాము నరేంద్రుని గురించి పొందిన దర్శనాల, అనుభూతుల వాస్తవికతల పట్ల ఆయనకు సందేహాలు తలెత్తాయి. బహుశా అందుకే ఆయన నరేంద్రుడు మూడోసారి దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు తమ శక్తితో అతడి అంతరాంతరాలలో నుండి అతడి జీవిత రహస్యాల్లో తెలుసుకున్నారని మా ఊహ. తమ ప్రశ్నలకు నరేంద్రుడు ఇచ్చిన జవాబులు తమ దర్శనాలతో ఖచ్చితంగా సరిపోవడంతో నిశ్చింతులయ్యారు. మొదటిసారి, రెండోసారి నరేంద్రుడు ఒకే రకమైన భావపారవశ్యం పొందలేదని ఇందు మూలంగా తేటతెల్లమవుతుంది. ఆ పరీక్షానంతరం శ్రీరామకృష్ణులు ఒక రకంగా నిశ్చింతులయ్యారు. కానీ ఏదో చెప్పరాని వెరపు ఆయన మనస్సులో పొంచి ఉంది. అందుకు కారణం నరేంద్రుడిలో సంపూర్ణంగా 18 గుణాలు లేదా శక్తి అభివ్యక్తీకరణ ఉండటం ఆయన చూశారు. ఆ గుణాల్లో కేవలం ఒకటో రెండో గుణాలు ఉన్న వ్యక్తి లోకంలో పేరు ప్రఖ్యాతులు, అసాధారణ ప్రాబల్యం సముపార్జించుకోగలుగుతాడు. భగవంతుని గురించిన, మనిషిని గురించిన, ప్రపంచాన్ని గురించిన పరమసత్యాలను అనుభూతం చేసుకునే నిమిత్తం తనలో కేంద్రీకృతమైన శక్తులను ఆధ్యాత్మిక మార్గంలో నిర్దేశించడంలో నరేంద్రుడు విఫలుడైతే పర్యవసానంగా అవాంఛనీయ ఫలితాలు చవిచూడవలసి వస్తుందని శ్రీరామకృష్ణులు భయపడ్డారు. అదే కనుక జరిగితే నరేంద్రుడు ఒక సరికొత్త మతశాఖను స్థాపించి ఇతర ధార్మిక నాయకుల్లా లేదా ప్రవక్తల్లా లోకఖ్యాతి కాంచుతాడు. కానీ అలా జరిగే పక్షంలో ముందుగా ఆత్మసాక్షాత్కారం పొందకుండా ఆధ్యాత్మిక జగత్తులోని మహోదార సత్యాలను ప్రచారం చేయటానికి అతడికి సాధ్యం కాదు. ఆ విధంగా లోకం తాను పొందబోయే గొప్ప వరాన్ని కోల్పోతుంది. అందువలన నరేంద్రుడు సకల విషయాల్లోనూ తమను అనుసరించాలనే, తమ మాదిరే మహోదార ఆధ్యాత్మిక సత్యాలను ఆకళింపు చేసుకుని వాటిని లోకానికి వెల్లడించాలనే తీవ్ర ఆకాంక్ష శ్రీరామకృష్ణుల్లో జనించింది. శ్రీరామకృష్ణులు తరచూ ఇలా చెప్పేవారు: నీరు ప్రవహించని చెరువుల కొలనుల్లో కలుపు మొక్కలు పెరిగే రీతిలో మనిషి పాక్షిక ఆధ్యాత్మిక సత్యాలనే పరిపూర్ణ సత్యాలుగా ఎంచి సంతృప్తి చెందినప్పుడు పరిమిత ప్రాంతానికి మాత్రమే వర్తించే మత శాఖలు ఉద్భవిస్తాయి. పరమసత్యానుభూతిని పొంద నరేంద్రుణ్ణి అర్హునిగా రూపొందించడానికి ఎన్ని విధాల శ్రీరామకృష్ణులు ప్రయత్నించారో యోచిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యచకితులు అవుతారనడం అతిశయోక్తి కాదు. అలా అర్హుని చేయకుంటే అసాధారణ మేధస్సు, మానసిక బలం గల నరేంద్రుడు భ్రష్టుపట్టి సొంత మతశాఖను రూపొందించడం తథ్యమని ఆయన ఊహించకపోలేదు. పైన పేర్కొన్న రీతిలో భ్రష్టుపట్టే ఆస్కారం నరేంద్రునికి ఇక లేదని ఆయనకు ప్రగాఢ నమ్మకం కలిగేటంత వరకు మొట్టమొదటి సమావేశం నుండి నరేంద్రుని పట్ల శ్రీరామకృష్ణులకు ఏర్పడ్డ విచిత్ర బలీయమైన ఆకర్షణ ఉపశమించలేదు. ఈ అసాధారణ ఘటనను గురించి ఒకంత పునరాలోచించి చూసినప్పుడు అందుకైన కొన్ని కారణాలు నరేంద్రుని గురించి శ్రీరామకృష్ణులకు కలిగిన అసాధారణ దర్శనాల్లో వ్రేళ్లూని ఉన్నాయని, మిగిలినవి ఆయన భయంలో పాదుకుని ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. ఆధునిక యుగ ప్రభావంలో పడిపోయి అతడు ఇచ్ఛాపూర్వకంగా భార్య, సంపద లేదా పేరు ప్రతిష్టలు మొదలైన కోరికల బంధాలను తగిలించుకొని తన మహజ్జీవిత పరమలక్ష్యాన్ని పాక్షికంగానైనా నెరవేర్చకపోతాడేమోననే భయం ఆయనలో లేకపోలేదు. శ్రీరామకృష్ణుల సుదీర్ఘకాల సాధన వైరాగ్యాల ఫలితంగా ఆయన పరిమిత వ్యక్తి చైతన్యం అదృశ్యమై జగత్కారణంతో చైతన్య స్థితిలో శాశ్వతంగా తాదాత్మ్యం చెందారు. మానవాళికి శ్రేయస్సును వనరించే భగవత్కార్యం తన సొంత కార్యంగా భావించారు. ఈ ఆధునిక యుగంలో ధార్మికత క్షీణించటానికైన కారణాలను తన మనోదేహాలనే పరికరాలతో తొలగించే కార్యసాధన కృపాళువు సర్వవ్యాపి అయిన భగవంతుని సంకల్పమే అని ఈ జ్ఞానార్జన వలన ఆయన గ్రహించారు. ఈ జ్ఞానం వల్లనే ఏదో అల్ప స్వార్థ ధ్యేయం నిమిత్తం నరేంద్రుడు జన్మించలేదని, మానవాళికి మేలు చేసే కార్యంలో తనకు దోహదం చేయటానికి తీవ్ర దైవభక్తి కారణంగా ఈ ఇలలో జన్మించాడని శ్రీరామకృష్ణులు తెలుసుకున్నారు. కాబట్టి నిస్వార్థ నిత్యముక్తుడైన నరేంద్రుణ్ణి తన సొంతగా ఎంచి అతడి పట్ల అత్యంత ఆకర్షితులు కావడంలో ఆశ్చర్యం ఏముంది? బాహ్య పరిశీలకులకు ఇది వింతగా కనిపించవచ్చు. కానీ పైన వర్ణించిన నేపథ్యం గురించి తెలిసిన సునిశిత దృష్టి గల వ్యక్తులకు నరేంద్రుని పట్ల శ్రీరామకృష్ణులకు ఏర్పడ్డ ఈ ఆకర్షణ సహజము, అనివార్యము అని తోచక తప్పదు.
మొట్టమొదటిసారి నరేంద్రుడిని కలుసుకున్నప్పటి రోజు నుండి శ్రీరామకృష్ణులు అతన్ని ఏ మేరకు తన సొంతంగా పరిగణించారో, అతన్ని ఎంత ప్రగాఢంగా ప్రేమించారో చెప్పడం మా శక్తికి మించిన పని. లోకులు ఇతరులను తమ సొంతంగా ఎంచి ప్రేమించడానికి పురికొల్పే కారణాలు ఇక్కడ కానరావు. అయినప్పటికీ నరేంద్రుని సాంగత్యంలో ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు పొందేటంత ఆనందం, అతడి ఎడబాట్లు ఆయన పడేటంత ఆరాటం మేము ఎక్కడా ఎన్నడూ చూడలేదు. ఎటువంటి స్వార్థ ప్రయోజనము లేకుండా ఒక వ్యక్తి మరో వ్యక్తిని ఇంత తీవ్రంగా ప్రేమించగలడనే భావన మేం కలలో సైతం ఊహించలేదు. నరేంద్రుని పట్ల శ్రీరామకృష్ణులు చూపే అద్భుత ప్రేమను చూసినప్పుడు ఈ లోకం మానవుడిలో మాధవుణ్ణి చూసే రోజును తిలకిస్తుందని, ఆ భగవత్ అభివ్యక్తీకరణకు నిజమైన నిస్వార్థ భక్తి శ్రద్ధలను చెల్లించి తరిస్తుందని మాకు ప్రగాఢ విశ్వాసం కలిగింది. శ్రీరామకృష్ణుల వద్దకు నరేంద్రుడు వచ్చిన కొద్ది కాలంలోనే ప్రేమానంద స్వామి మొట్టమొదటిసారి ఆయన వద్దకు వచ్చాడు. అప్పుడు ఏదో కారణంగా నరేంద్రుడు ఒక వారం రోజులు దక్షిణేశ్వరానికి రాలేకపోయాడు. నరేంద్రుని ఎడబాటుకు శ్రీరామకృష్ణులు మానసిక వేదన అనుభవించడం చూసి ప్రేమానంద స్వామి ఆశ్చర్యచకితుడైనాడు. దానిని గురించి అనేక సందర్భాల్లో మాకు వివరించి చెప్పేవాడు. అతడు ఒకసారి ఇలా చెప్పాడు. బ్రహ్మానంద స్వామి, నేను ఒక సందర్భంలో పడవలో దక్షిణేశ్వరానికి వెళ్ళడానికి హాల్ట్ ఖోలా ఘట్టానికి వెళ్ళాం. అక్కడ రామ్దయాళ్ బాబు కనిపించారు. ఆయన కూడా దక్షిణేశ్వరానికి వెళ్తున్నారని తెలుసుకుని మేమంతా ఒకే పడవలోనే బయలుదేరాం. రాణి రాస్మణి కాళికాలయానికి మేము చేరుకునేసరికి దాదాపు మునిమాపు వేళ అయింది. తిన్నగా శ్రీరామకృష్ణ గదికి వెళ్ళాం. జగజ్జననిని ప్రార్థింప ఆయన కాళికాలయానికి వెళ్ళినట్లు తెలిసింది. మమ్మల్ని అక్కడే వేచి ఉండమని బ్రహ్మానంద స్వామి ఆయన్ను తోడ్కొని రావడానికి కాళికాలయానికి వెళ్ళాడు. కాసేపటికి శ్రీరామకృష్ణులను జాగ్రత్తగా పుచ్చుకొని, మెట్లు ఇటు రండి, ఇక్కడ దిగండి అంటూ ఆయన్ను నడిపిస్తూ బ్రహ్మానంద స్వామి రావడం చూశాను. శ్రీరామకృష్ణులు తరచూ భావోద్వేగంలో బాహ్యస్మృతిని కోల్పోతారని నేను ఇంతకు మునిపే విని ఉన్నాను. కాబట్టి ఆ విధంగా ఆయన త్రాగిన వ్యక్తిలా తూలిపోతూ నడుస్తూ రావడం చూసి ఆయన భావావస్థలో ఉన్నారని గ్రహించాను. అదే స్థితిలో గదిలోకి వచ్చి చిన్న మంచం మీద కూర్చున్నారు. కాసేపటికి మామూలు స్థితిలోకి వచ్చాక నన్ను గురించి, నా బంధువులను గురించి కొన్ని ప్రశ్నలు అడిగారు. తర్వాత నా ముఖం, చేతులు, కాళ్ళు మొదలైన వాటి లక్షణాలను పరీక్షించసాగారు. నా ముంజేతిని తమ చేతుల్లోకి దాని బరువును తూస్తున్నట్లు కాసేపు పుచ్చుకొని భేష్ అన్నారు. ఆ మాటకు అర్థం ఆయనకు మాత్రమే తెలిసినట్లుంది. ఆ తర్వాత నరేంద్రుని ఆరోగ్యం గురించి రామ్దయాళ్ బాబును వాకప్ చేశారు. నరేంద్రుడు బాగానే ఉన్నాడని తెలుసుకుని, అతడు ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది, అతన్ని చూడాలనుకుంటున్నాను, దయచేసి ఇక్కడికి ఒకసారి రమ్మని చెప్పండి అని చెప్పారు.
ధార్మిక ప్రసంగాల్లో కొన్ని గంటలు ఆనందంగా గడిచిపోయాయి. మేము రాత్రి 10 గంటలకు భోజనం చేశాం. కాళికాలయ ప్రాంగణానికి ఉత్తరం వైపున శ్రీరామకృష్ణుల గదికి తూర్పున ఉన్న వసారాలో మేము నడుము వాల్చాం. గదిలో శ్రీరామకృష్ణులకు బ్రహ్మానంద స్వామికి పరుపులు వేశారు. ఒక గంట సేపు కూడా గడవకముందే శ్రీరామకృష్ణులు తన వస్త్రాన్ని చంకలో ఉంచుకొని గదిలో నుండి బయటకు వచ్చి రామదయాళ బాబు వద్దకు వచ్చి ఆప్యాయంగా, నిద్రపోతున్నావా అని అడిగారు. మేమిద్దరం గబుక్కుని లేచి లేదండి అని చెప్పాం. అప్పుడు ఆయన ఇలా అన్నారు, ఇలా చూడండి, నరేంద్రుణ్ణి చాలా రోజులుగా చూడకపోవటంతో తడితువ్వాల నా హృదయాన్ని బలవంతంగా పిండుతున్నట్లు అనిపిస్తోంది. ఓసారి వచ్చి చూడమని దయచేసి అతడికి చెప్పండి. అతడు సత్వగుణ సంపన్నుడు, అతడు సాక్షాత్తు నారాయణుడు. అప్పుడప్పుడు అతన్ని చూడకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. గత కొద్ది కాలంగా రామదయాళ బాబు దక్షిణేశ్వరానికి వస్తూ ఉన్నాడు. శ్రీరామకృష్ణ బాలక నైజం అతడికి తెలియంది కాదు. శ్రీరామకృష్ణ ఆ బాలక ప్రవర్తన చూసి రామదయాళ బాబు ఆయన భావపారవశ్యంలో ఉన్నారని గ్రహించాడు. ఉదయం అవగానే నరేంద్రుడిని చూసి అతన్ని రమ్మనమని చెప్తానని ఆయన్ను ఊరడించాడు. కానీ శ్రీరామకృష్ణులు ఆ భావపారవశ్యం ఆ రాత్రి ఉపశమించలేదు. మాకు విశ్రాంతి ఉండదని గ్రహించి అప్పుడప్పుడు ఆయన తన గదిలో కాసేపు వెళ్ళిపోయేవారు. కానీ ఆ విషయం విస్మరించి మళ్లీ మా వద్దకు వచ్చి నరేంద్రుని సుగుణాలను, అతడి ఎడబాటుకు తాను పడే ఆరాటాన్ని దయనీయంగా మా ముందు వ్యక్తం చేయసాగారు. ఆయన దుర్భర వేదనను చూసి నేను ఆశ్చర్యపోయి, ఈయన ప్రేమ ఎంత అద్భుతమైంది! ఏ వ్యక్తి ఎడబాటుకై ఈయన ఇంత వ్యాకులత చెందుతున్నాడో ఆ వ్యక్తి ఎంత కఠిన హృదయుడై ఉంటాడు అని అనుకున్నాను. ఆ రాత్రి అలా గడిచిపోయింది. పొద్దున్న మేము కాళికాలయానికి వెళ్ళి జగజ్జనని అర్చించాం. తర్వాత శ్రీరామకృష్ణులకు సాష్టాంగ ప్రణామం చేసి సెలవు పుచ్చుకొని కలకత్తాకు తిరిగి వచ్చేశాం. 1883వ సంవత్సరంలో ఒకరోజు మా మిత్రుడైన వైకుంఠనాథ్ సన్యాల్ దక్షిణేశ్వరానికి వచ్చాడు. అప్పుడు నరేంద్రుడు చాలా రోజులుగా రానందువలన శ్రీరామకృష్ణులు ఎంతో ఆతురత చెందుతూ ఉండటం అతడు గమనించాడు. వైకుంఠనాథ్ ఇలా చెప్పాడు, శ్రీరామకృష్ణుల మనస్సు నరేంద్రుని ఆలోచనలతో పొంగి పొరలుతూ ఉన్నది. ఆయన నరేంద్రుని సుగుణాలను తప్ప మరి దేన్ని గురించి మాట్లాడడం లేదు. నన్ను సంబోధిస్తూ, నరేంద్రుడు శుద్ధ సత్వమయుడు. అతడు అఖండ స్థితికి చెందిన నలుగురిలో ఒకడు, సప్తఋషుల్లో ఒకడు. అతడి సుగుణాలకు అంతే లేదు అని చెప్పారు.
ఆ నలుగురు సనక సనందన సనాతన సనత్కుమారులు. వీరు సనసనత్సుజాత కపిలలతో కలిసి సప్తర్షులవుతారు. ఇలా అంటూ శ్రీరామకృష్ణులు దుర్భర క్లేశంతో బిడ్డను ఎడబాసిన తల్లిలా భోరున విలపించసాగారు. తనను అదుపులో ఉంచుకోలేని ఆయన స్థితిని, ప్రవర్తనను చూసి మాకు ఏం చేయాలో పాలుపోలేదు. అప్పుడే ఆయన వడివడిగా అడుగులు వేస్తూ తమ గదికి ఉత్తరం వైపున ఉన్న వసారాలోకి వెళ్లారు. అలా కొంతసేపు విలపించి గద్గద స్వరంలో, హా, అతన్ని చూడకుండా నేను ఉండలేను అని పలికారు. కాసేపటికి ఒకంత తమాయించుకుని గదిలోకి వచ్చి మా ప్రక్కన వచ్చి కూర్చున్నారు. తరువాత దయనీయంగా ఇలా అన్నారు, ఎంత విలపించినప్పటికీ నరేంద్రుడు రాలేదు. అతన్ని చూడాలనే ఆరాటం తహతహ నా హృదయాన్ని పిండి వేస్తున్న వ్యధను కలిగిస్తుంది. అతడి పట్ల నాకున్న తీవ్ర ఆకర్షణను అతడు గుర్తించినట్లే లేదు. ఇలా అంటూ వ్యధతో గదిలో నుండి బయటకు వెళ్ళిపోయారు. కాసేపు అయ్యాక మళ్ళీ గదిలోకి వచ్చి, వయస్సు పైబడ్డ నేను అలా విలపిస్తూ అతడి కోసం ఆరాటం చెందడం చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు? అయినప్పటికీ నా సొంత వాళ్ళైన మీ ముందు నేను సిగ్గుపడను. కానీ దీనిని చూస్తే ఇతరులు ఏమనుకుంటారు? ఏది ఏమైనప్పటికీ నన్ను నేను అదుపులో ఉంచుకోలేను అని అన్నారు. నరేంద్రుని పట్ల శ్రీరామకృష్ణులకు ఉన్న ప్రేమను చూసి మేము స్తబ్దులమైపోయాం. నరేంద్రుడు భగవంతుని వంటి వాడు అనుకున్నాం. లేకపోతే శ్రీరామకృష్ణులు అతడి పట్ల ఎందుకంత ఆకర్షితులవుతారు? తర్వాత మేము ఆయన్ను అనునయిస్తూ, మహాశయ, అతడు అలా చేయడం తప్పు. తాను రాకపోతే మీరు ఎంత బాధపడతారో తెలిసి కూడా అతడు రాకపోవటం బాగాలేదు అని చెప్పాం. ఈ సంఘటన అనంతరం ఒకరోజు ఆయన నరేంద్రుణ్ణి నాకు పరిచయం చేశారు. నరేంద్రుడి సాంగత్యంలో ఎంత ఆనందంగా కనిపించారో అతడి ఎడబాటులో అంత వ్యధను అనుభవించటం నేను చూడగలిగాను. తర్వాత మేము శ్రీరామకృష్ణ జన్మదినోత్సవ సందర్భంలో దక్షిణేశ్వరానికి వెళ్ళాం. ఆ రోజు భక్తులు ఆయన్ను నూతన వస్త్రాలతో, పువ్వుల మాలలతో, గంధం అలది ఎంతో అందంగా అలంకరించారు. ఆయన గదికి తూర్పు వైపు ఉన్న వసారాలో కీర్తన జరిగింది. భక్తులు తమను పరివేష్టించి ఉండగా కీర్తన వింటూ అప్పుడప్పుడు భావపారవశ్యులవుతూ ఒకటి రెండు పంక్తులు జోడిస్తూ కీర్తనను మరింత ఆసక్తికరంగా చేస్తూ ఆనందించసాగారు. కానీ నరేంద్రుడు హాజరు కానందున ఆయన అమితానందాన్ని చవిచూసినట్లు లేదు. మధ్య మధ్యలో చుట్టూ కలిగి చూస్తూ, నరేంద్రుడు ఇంకా రాలేదన్నమాట అని మాతో చెప్పసాగారు. దాదాపు మధ్యాహ్నం సమయానికి నరేంద్రుడు వచ్చాడు. ఆయన పాదపద్మాలకు ప్రణమిల్లాడు. అతన్ని చూడగానే శ్రీరామకృష్ణులు ఎగిరి గంతేసి అతడి భుజాల మీదకి ఎక్కి కూర్చుని భావపారవశ్యమగ్నులైనారు. కొంతసేపటికి మామూలు స్థితిలోకి వచ్చి అతడికి తినిపిస్తూ అతడితో మాట్లాడసాగారు. ఆ పైన ఆయన కీర్తనను వినలేదు.
నరేంద్రుడు పొందిన తీవ్ర అలౌకిక శ్రీరామకృష్ణుల ప్రేమను గురించి ఆలోచిస్తే తప్పక ఆశ్చర్యచకితులమవుతాం. అసాధారణ నిస్వార్థ ప్రేమ వర్షం కురుస్తున్నప్పటికీ నరేంద్రుడు ఏమాత్రం చలించక అడుగడుగునా శ్రీరామకృష్ణులను పరీక్షింప ముందంజ వేయడాన్ని చూస్తే సత్యం పట్ల నరేంద్రుని ప్రగాఢ ప్రేమ స్పష్టంగా తెలియవస్తుంది. ఇది ఒక వంక ఆశ్చర్యపరుస్తూ ఉంటే శ్రీరామకృష్ణుల ఉదాత్తత, అహంకార రాహిత్యం మరో వంక ఆశ్చర్యపోయేలా చేస్తున్నది. నరేంద్రుని ఈ వైఖరికి ఆయన నొచ్చుకోలేదు సరికదా, సంతోషంగా ఆ పరీక్షలకు ఆయన లోనైనారు. తద్వారా తన శిష్యుడు రుజువులతో సహా ధృవీకరించుకునే ఆధ్యాత్మిక సత్యాలను సమగ్రంగా అనుభూతం చేసుకోగలుగుతాడని ఆయన ఆశించారు. ఈ విషయం విన్న ప్రతి ఒక్కరూ విస్తుపోకుండా ఉండలేరంటం అతిశయోక్తి కాదు. శ్రీరామకృష్ణ నరేంద్రుల అనుబంధాన్ని అధ్యయనం చేసే కొద్దీ ఒక వంక పరీక్షించకుండా దేన్ని అంగీకరించని నరేంద్రుని దృఢ నిశ్చయం, శిష్యునికి ఉన్నత ఆధ్యాత్మిక సత్యాలను అనుభూతం చేయడం కోసం విమర్శలను చిన్నపుచ్చుకోవడాలను త్రోసిరాజున్న శ్రీరామకృష్ణుల ఆతురత, ఈ రెండు కానవచ్చి మనలను ముగ్ధులను చేస్తాయి. ఇటువంటి అధ్యయనం ద్వారా నిజమైన గురువు గొప్ప అర్హత గల శిష్యునికి అతడి ఆధ్యాత్మిక వైఖరులను చెక్కు చెదరనివ్వక ఎలా ఉపదేశిస్తాడో మనకు అవగతమవుతుంది. చివరకు శిష్యుని హృదయంలో శాశ్వతమైన భక్తి ప్రపత్తులను ఆ గురువు ఎలా పొందుతాడో కూడా మనం తెలుసుకోగలం.